మహాగణుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములు అందరికీ శుభాలు, అందరికీ వందనాలు. మీ అందరికీ ఈరోజు ఒక విషయం చెప్పాలని మీ ముందుకు నేను రావడం జరిగింది. ప్రియమైన వారలారా, ఈ వీడియో వీక్షిస్తున్న మనం ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. మనం దీన్ని చూచిన తర్వాత ప్రభు కొరకు ఒక నిర్ణయానికి రావాలి. ఈరోజు సమాజంలో దేవుడు ఎందరికో నోరిచ్చాడు. ఆ నోరుని దేనికోసం వాడుతున్నామంటే దేవునికి కాకుండా ఇష్టానుసారంగా పనికిమాలి మాట్లాడి ఇష్టానుసారంగా అసభ్యకరమైనటువంటి పదజాలాలతో నోటిని అశుభ్రపరుచుకొని దేవుని మాట రావాల్సిన నోటి నుండి మరి వ్యతిరేకమైనటువంటి దేవునికి వ్యతిరేకమైన మాటలు, శాపాలు, దూషణలు ఇలా ఎన్నో రోజు మాట్లాడుతూ మనం ఉన్నాం మన నిత్య ఈ యొక్క పరిస్థితుల్లో లేదా మనం బ్రతుకుతున్న ఈ జీవిత కాలంలో. కానీ నోరు లేని వారు దేవుడి కోసం సాక్ష్యం చెప్పడం మీరు ఎప్పుడైనా విన్నారా? మనకు నోరిచ్చిన దేవుడు మనకు నోరిచ్చాడని సాక్ష్యం చెప్పేవాడు ఎవరైనా ఉన్నారా? లేదంటే ఈరోజు చాలామంది మోగవారు ఉంటే వారిని ప్రశ్నిస్తున్నారు, ఏమనంటే మోగవాళ్ళుగా దేవుడు ఎందుకు చేశాడు అని అవతల నుంచి చూసిన వారు. కానీ మోగవారిగా ఉన్నవారు దేవుడు మోగవారిగా ఎందుకు చేశారని వాళ్ళు ఇప్పుడు మొరపెట్టినట్టు నాకైతే తెలీదు. ఒక విషయం అయితే చెప్తాను నేను. ఒక మోగాయన దగ్గరికి నేను ఒక ఫంక్షన్లో గుంటూరులో కలవడం జరిగింది. ఆయన గతంలోనంట ఒక ఈ మోగవాళ్ళందరూ కలిసి ఉన్నటువంటి ఆ యొక్క చోటు లేదంటే ఆ ఇన్స్టిట్యూట్లో వీళ్ళందరూ మగవాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి అక్కడ వారికి సైగలు నేర్పిస్తారు, భాష నేర్పిస్తారు, మోగ భాష. ఎదుటి వారితో ఏం చెప్పాలి, వారి యొక్క భావ వ్యక్తీకరణ ఎలా వ్యక్తపరచాలని వారికి నేర్పిస్తూ ఉంటారు. అలాంటి ఇన్స్టిట్యూట్లో ఆయన జాయిన్ అయ్యి యవన కాలంలో ఉన్నటువంటి అక్కడున్న అందరిలో ఒక మంచి స్త్రీ ఆయనకి నచ్చింది. ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. అయితే ఇంట్లో తన యొక్క భావ వ్యక్తీకరణ ఆ మోగ సైగలతోనే తన మనసులో ఉన్న మాటను చెప్తే వారు అంగీకరించలేదు. ఎందుకంటే ఆయన ఆ వేరే క్యాస్ట్ అమ్మాయిని ప్రేమించాడని. అంతేనండి, ఆమె యేసుక్రీస్తుని నమ్ముకుంది, యేసుక్రీస్తుని ఎరిగిన ఆవిడ్ని పెళ్లి చేసుకోవడానికి, ఆవిడ్ని చేసుకొని ఇంటికి బయటకు వచ్చేసి యేసుక్రీస్తుని అంగీకరించి కట్టుబట్టలతో వచ్చిన ఆయన్ని ఈరోజు దేవుడు ఎలా దీవించాడంటే, ఎంత గొప్పగా దీవించాడంటే ఇద్దరు ముత్యాలు లాంటి బిడ్డలు ఇచ్చాడు. ఇద్దరు బిడ్డలు తర్వాత ఐఐటిలో టాప్ ర్యాంకర్లో ఉన్నారు వాళ్ళు. టాప్ ర్యాంక్లో ఐఐటి చేస్తున్నటువంటి లేదంటే ఆ స్థితిలో ఉన్న బిడ్డల్ని చాలా చూసి ఆ తండ్రి ఎంత మురిసిపోతున్నాడో. ఆ మోగ తండ్రి తెలుసా మీకు? అమ్మ కూడా డమ్ అండ్ డఫ్, ఆ తండ్రి కూడా డమ్ అండ్ డఫ్. కానీ ఆ బిడ్డలు మాత్రాన్ని దేవుడు ఎంత ఉన్నతంగా దీవించాడంటే ఐఐటిలో టాప్ ర్యాంకర్లుగా వారు ఉండడం దేవుడికి మహిమ కలుగుగాక. మీకు ఆ విజువల్స్ కూడా చూపిస్తాను. తదుపరి ఆయన ఈరోజు ఒక బ్యాంక్లో మేనేజర్ అయిన, ఒక ఆయనకంటూ ఒక మంచి స్థితి దేవుడిచ్చాడని, ఆస్తుని దేవుడిచ్చాడు, భార్యనిచ్చాడు, బిడ్డలు ఇచ్చారు, ఉన్నతమైన స్థితినిచ్చారు. కానీ ఆయన నోటితో కాకుండా ఆయనకి దేవుడిచ్చినటువంటి మరి సైగలతోనే, మాట లేకపోయినా దేవుణ్ణి ఎంత గొప్పగా దేవుని గురించి చెప్పాడో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎంత గొప్పగా చెప్పాడంటే, నేను టీవీలో మోగ వార్తలు చూసేవాడిని, ఏంటి అర్థమవుతుంది ఏంటిది అని ఆ సైగలు చేస్తూ ఉంటే, అంటే మనకు మాట వచ్చు కాబట్టి వారికి రాదు కాబట్టి. కానీ మోగ సైగలతో దేవుణ్ణి మహింపరిచిన, లేదా దేవుడు చేసిన కార్యాన్ని చెప్పిన, దేవుడు గొప్పతనాన్ని చెప్పిన ఆయన చూసి నేను ఆశ్చర్యపోయాను. మీ అందరికీ తెలియజెప్పాలనుకుంటున్నాను. దయతో ఇది అందరూ చూసిన తర్వాత ఆయన సాక్ష్యం అండి ఇది. నోటితో చెప్పిన మాటతో చెప్పిన, నోటితో చెప్పిన సాక్ష్యం కాదు అది. తన మనసుతో చెప్పిన, ఆత్మతో చెప్పిన, హృదయంతో చెప్పిన, హృదయ ఆంతరాలలో నుండి దేవుడిని మహిమపరచు ఆయన ఆ మహిమపరుస్తూ ఆయన చెప్తున్నటువంటి సాక్ష్యాన్ని చూసి నేనే తన్మయుణ్ణి అయిపోయిన. ఒక్కసారిగా నేను ఆశ్చర్యానికి గురయ్యాను. నేను అది అందరికీ తెలియజెప్పాలని నేను అనుకున్నాను. ఇదిగో ఆయన ఏం సైగలు చేస్తూ ఆ భావ వ్యక్తీకరణ ఎలా చేశారో చూడాలి. పక్కన ఒక ట్రాన్స్లేటర్ కూడా ఆ మోగ భాషని చెప్పగలిగినటువంటి టీచర్స్లో ఒక ఆమె ఆ సైగలు చేస్తూ ఉంటే దాన్ని ట్రాన్స్లేట్ చేశారు. దాన్ని మేము ముందుకు తీసుకొస్తాను, చూడండి. దేవుణ్ణి మహిమపరచండి. ఈ నోరు ఇచ్చినప్పుడు దేవుణ్ణి మహిమపరచాలి. ఒక మాట చదివి బైబిల్లో ఆ విజువల్ చూసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. మనకి నోరిచ్చిన దేవుణ్ణి దూషించే మనం, లేదా నోరు లేకపోతే నాకెందుకు నోరు ఇవ్వలేదని దూషించే మనం, జనం మనం చూసాం. కానీ బైబిల్లో ఒక మాట ఉంటుంది. మోషే గారు నత్తి ఉన్నప్పుడు దేవుడితో ఒక సంభాషణ జరిగినప్పుడు దేవుడు ఒక మాట చెప్తాడు ఆయనకి. నిర్గమకాండం 4వ అధ్యాయం 11వ వచనం, యెహోవా మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు? యెహోవా దేవుడు అంటాడు మోషే గారితో మాట్లాడుతూ, యెహోవా మాట్లాడుతూ అంటారు, నోరిచ్చిన వాడు ఎవరు మానవునికి? మోగవానిగానే కానీ, చెవిటివానిగా కానీ, దృష్టి గలవానిగా కానీ, గుడ్డివానిగానే కానీ పుట్టించిన వాడెవడు? యెహోవానాయన నేనే కదా. ఎస్, దేవుడే మోగవానిగా, గుడ్డివానిగా, లేదా నోరు లేని వారుగా, నోరిచ్చిన వారుగా, చెవిటి వారుగా, డమ్ అండ్ డఫ్గా దేవుడే ఈ భూమి మీద సృష్టిస్తున్నాడు. ఆయన సృష్టికర్త, ఆయన ఇష్టం. కానీ ఈరోజు ఈ దేవుని యొక్క ఆలోచన తెలియకుండా అవతల ఒడ్లో నించున్నోడు, వీళ్ళు ఎందుకు మగవాళ్ళుగా పుట్టారు, వాళ్ళ మీద ప్రేమ చూపించుకోకపోగా దేవుణ్ణి దూషించే పరిస్థితి. కానీ వారు మన ప్రేమ కోసమో లేకపోతే మన జాలి కోసం ఎదురు చూడట్లేదని ఆయన చూశాక నాకు అర్థమైంది. వారు దేవుని కృప కోసం ఎదురు చూస్తున్నారని, దేవుడు ఆ స్థితిలో ఉంచిన వారిని దేవుణ్ణి దూషించకుండా దేవుణ్ణి మహిమపరచాలనే ఆయన యొక్క ఇంటెన్షన్ నేను చూసిన తర్వాత, ఆయన లాంటి నిజంగా నోరుండి కూడా దేవుడి కోసం మాట్లాడలేని, అన్నీ మనకి సమకూర్చిన దేవుడి కోసం బ్రతకలేని మనం సిగ్గుపడాలని అనుకున్నాను నేను. అలాంటి వారందరికీ కూడా ఈ వీడియోని మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. ఒకవేళ అలాంటి మనసుతో ఉంటే ఆయన చూశాక మనం మారుదాం. దేవుడు మీ అందరిని దీవించిన గాక. ఆయన ఏమన్నాడో ఒకసారి ఆయన సైకిల్లో, ఆయన మనసులో ఉన్నటువంటి మాటను ఒకసారి వినండి. Thank you. God bless you.
అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాలు, వందనాలు. మరి ఈరోజు ఒక విషయాన్ని మీతో చెప్పడానికి నేను ముందుకు వచ్చాను. మన ముందు కనిపిస్తున్నటువంటి మన సహోదరులు, పేరేం పేరండి?
నమస్తే అండి. నా పేరు యాదగిరి. నాది విజయవాడ అండి.
యాదగిరి, విజయవాడ. కొంచెం గట్టిగా చెప్పండి.
మా పేరెంట్స్ అంతా విజయవాడలోనే ఉండేవాళ్ళు. నా స్టడీస్ అంతా హైదరాబాద్లో చదివిందనమాట. యాక్చువల్గా స్పెషల్ స్కూల్ కావాలని చెప్పి నన్ను హైదరాబాద్లో జాయిన్ చేయడం జరిగింది. అక్కడ చదువుకుంటూ నేను కాలేజ్కి అది వచ్చిన తర్వాత సో ఒక అమ్మాయిని ఇష్టపడడం జరిగింది. సో యాక్చువల్గా మాది వాళ్ళది క్యాస్ట్ వేరే అనమాట. దానివల్ల మా పేరెంట్స్ ఒప్పుకోలేదు. సో అప్పుడు ఇంకా మాతో ఉండడానికి వీలు లేదు, నువ్వు అలా చేస్తే అని చెప్పి వాళ్ళు నన్ను దూరం పెట్టడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో నేను ఆ అమ్మాయి ఇద్దరం మాటలు రావు, బయటకు వస్తే ఎలా ఉండాలి ఏంటి అనే టైంలో మా ఫ్రెండ్ ఒకళ్ళు ఇట్లాగా అని చెప్పినప్పుడు నేను వెంటనే దేవుణ్ణి నమ్ముకొని బాప్తీసం తీసుకొని నేను ఎవ్రీడే ప్రతిరోజు ప్రతి క్షణం నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థించడం జరిగింది. తర్వాత నేను ఏదో ప్రైవేట్గా చిన్న జాబ్ చేసుకుంటున్న టైంలో కూడా దేవుణ్ణి నమ్ముకుని అలానే ఉన్నాము నేను నా వైఫ్. సో తర్వాత నాకు గవర్నమెంట్ కెనరా బ్యాంక్లో జాబ్ రావడం జరిగింది. ఆ తర్వాత నాకు ఇద్దరు బిడ్డలు కలిగారు. అండ్ ఫైనాన్షియల్గా దేవుడు మా యందు ఉండడం వల్ల ఒక్కొక్క స్టెప్ మేము ఎదగడం జరిగింది. అలానే పిల్లల్ని ఇద్దరిని చదివించుకుంటూ ఇద్దరు పిల్లలు చాలా బాగున్నారు, నార్మల్ అనమాట వాళ్ళు. They studies అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఇద్దరు పిల్లలు జాబ్ చేసుకుంటూ IT సెక్టర్లో మంచి పొజిషన్లో ఉన్నారండి. దీనికి నేను దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ మా పిల్లలకు కూడా ఎవ్రీడే మేము అదే చెప్తాం అనమాట, అమ్మా మనం ఎంత ఎదిగినా సరే దేవుడు మన యందు ఉంటాడు, మనల్ని చల్లగా చూడాలి, మీరు మీతో ఉన్న వాళ్ళని ప్రేమగా చూడండి, మీ పని మీరు సవ్యంగా చేసుకోండి. ఇదే మేము మా పిల్లలకు కూడా చెప్తాము. ఎవ్వరు తోడున్నా లేకపోయినా మనకి దేవుడు ఉంటే చాలండి. సో మా ఫ్యామిలీ మాకు అండగా లేకపోయినా దేవుడు ఎల్లప్పుడూ మాతో ఉన్నాడు. అందరికీ చాలా thanks అండి. ఈరోజు నేను సమాజంలో ఎంత మంచి పొజిషన్లో ఉన్నాను అంటే దానికి దేవుడే కారణం అని నేను నమ్ముతాను. Thank you.
Thank you అండి, చాలా సంతోషం. చూశారు కదండి బ్రదర్ అంత ఆనందంగా ఉన్నారు. ఆయన ఏంటో తెలుసా మీకు? అసలు ఆయన అసలు మాటలు రావు, సరిగా వినపడదు. అయినప్పటికీ కూడా ఇంట్లో వాళ్ళు పట్టించుకోకపోతే ఆయన చదువుకున్న డమ్ అండ్ డఫ్ స్కూల్లో ఒక ఆమెను ఇష్టపడి, మరి ఇంట్లో క్యాస్ట్ వేరైతే చేసుకోవడానికి ఒప్పుకోకపోతే ఆమెను చేసుకొని బయటకు వచ్చి చిన్న చిన్న ఉద్యోగం చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఆయన కెనరా బ్యాంక్లో మేనేజర్. దీనికి కారణం ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు అని ఆయన అంగీకరించిన తర్వాత, బ్యాప్టిజం తీసుకున్న తర్వాత దేవుడు అంచెలంచెలుగా ఎదిగిస్తే ఇప్పుడు వారి బిడ్డలు, ఇద్దరు బిడ్డల్ని ముత్యాలు లాంటి బిడ్డల్ని దేవుడు ఇచ్చారు. తర్వాత వాళ్ళిద్దరూ కూడా IT సెక్టర్లో చాలా వెల్ సెటిల్డ్గా బ్రతుకుతున్నారని ఆయన చిన్న సాక్ష్యాన్ని చూశారు. ఇప్పటి వరకు నోటితో చెప్పిన సాక్ష్యాలు మీరు విన్నారు, కానీ ఈరోజు ఒక మరి డమ్ అండ్ డఫ్గా ఉన్న ఆయన జీవితంలో దేవుడు చేసిన మేలేంటో మరి మీరు చూశారు. మరి గొప్ప దేవుడు, అద్భుతమైన దేవుడు, మహనీయుడు, మహానుభావుడైన ప్రభు యేసుక్రీస్తు ఎవరిని విడిచిపెట్టడు, ఉన్నతంగా ప్రతి వారిని ఆశీర్వదిస్తాడని అనడానికి మరి మన ప్రియులైనటువంటి మరి బ్రదర్ గారి యొక్క సాక్ష్యాన్ని మీరు విన్నారు. చాలా సంతోషం. దేవుడు సదా ఈ గొప్ప కార్యాన్ని దీవించి వారిని, వారి కుటుంబాన్ని ఆశీర్వదించను. Thank you sister, thank you అండి, thank you.